Hey guys, welcome back to my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇది సంక్రాంతి వ్లాగ్ అనమాట. సో మా ఇంటి దగ్గర చూడండి ముగ్గులు ఎంత బాగా వేశారు. సో ఈ ముగ్గు నేను మా ఇంటి దగ్గరది, నెక్స్ట్ మా పక్క వాళ్ళది. అందరి చూడండి ఎంత బాగా వేశారో అందరూ. అండ్ నెక్స్ట్ సంక్రాంతి రోజు కాబట్టి మా అమ్మ కొన్ని బంతి పూలు తెచ్చి కుట్టేసింది అనమాట. ఎందుకంటే ఇంటి గుమ్మానికి అరేంజ్ చేద్దామని చెప్పేసి పూలన్నీ అండ్ మామిడాకులు అరేంజ్ చేసాము. అన్న రోజైతే మా బాబు ఎక్కువ ఏడుస్తూ ఉన్నాడని చెప్పేసి మేము ఎత్తుకోలేదని చెప్పేసి మాకైతే వర్క్స్ ఎక్కువ ఉన్నాయి ఆ రోజు. నెక్స్ట్ ప్రసాదం అనమాట. ఇది చేస్తుంది స్వీట్ బచ్చాలు అనమాట, ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ. సో మేము చూడండి సింపుల్గా ఇంట్లోనే కొన్ని చేసింది ఒక ఫైవ్ ఎన్, ఎందుకంటే మేము ముగ్గురమే ఉన్నాం, మా అమ్మ నేను అండ్ మా బాబు ఉన్నాం. సో అఫ్ కోర్స్ మేము ఇద్దరమే కదా తినేది, కొన్ని చేసింది. ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు బచ్చాలు అని చెప్పాను కదా, ఆ వీడియోలో అప్లోడ్ చేసాను. అండ్ నెక్స్ట్ అన్నము, అందులోకి దాంట్లోనే అన్నంతోనే పులిహోర అండ్ పెరుగు అన్నం అనమాట, దద్దోజనం టైపు. అండ్ నెక్స్ట్ వడలు కూడా వేసాము, మినప వడలు అనమాట ఇవి. చాలా ఐటమ్స్ చేసాము. అండ్ నెక్స్ట్ ఏమో ఉల్లగడ్డ ఫ్రై అనమాట, ఆలు ఫ్రై. సో ఆలు బాయిల్ చేసి వేసినాం, త్వరగా అయిపోతుందంటే. అని అన్నారని తోటకూర పప్పు అనమాట. సో పప్పు కూడా రెడీ అయిపోయింది. చాలా ఐటమ్స్ చేసాము. అండ్ నెక్స్ట్ రసం అనమాట. సో ఇవన్నీ చేసాము, ఎందుకంటే పెద్దవాళ్ళకి పెట్టుకుంటాం కాబట్టి మేము మా నాన్నకి అండ్ మా నాన్నమ్మకి అయితే పెట్టుకున్నాము. చూడండి ఎన్ని ఐటమ్స్ పెట్టాము. సో అలానే ఇంకా పూజ కూడా చేసేసాను అనమాట, త్వరగానే వేయించాము. చూడండి మా పూజ గది బాగుంది కదా, ఆ రోజు బాగా పూలతో మెరిసిపోతుంది, చిన్నగా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. అండ్ చూడండి అన్ని వెరైటీస్ అన్నీ పెట్టేసాము చేసి. సో మేము ప్రతి పండగకి ఇలానే చేస్తాం అనమాట, ఇవి ఎక్కువ ఐటమ్స్ చేస్తాము. మా బాబు చూడండి పూజ గది దగ్గర ఉంటున్నాడు. మేము టెంకాయ కొడితే ఇలా వచ్చింది, చిన్నగా పగిలింది. అండ్ అలానే మా బాబు సెవెంత్ మంత్ ఫోటోషూట్ కూడా ఆ రోజే కంప్లీట్ చేశాను. అంటే సంక్రాంతి థీమ్ చేద్దామని చెప్పేసి ఈ థీమ్ చేశాను అనమాట. సో వీడియోస్ ఫొటోస్ అన్నీ చాలా బాగా వచ్చాయి. నేను అన్ని షార్ట్లో అప్లోడ్ చేసేసాను. సో మా నా లుక్, మా బాబు మా బాబు లుక్ అన్ని షార్ట్స్లో ఉంటాయి, చూడండి వెళ్ళి. అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.